Jagtial జిల్లా ఫోటో మరియు వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం జిల్లా కేంద్రంలో జరగగా ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు సంజయ్ కుమార్, మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. Jagityal పట్టణానికి చెందిన తూర్పాటి శంకర్ ఇటీవల మరణించగా ఫోటోగ్రఫీ కుటుంబ భరోసా పథకంలో భాగంగా రాష్ట్ర అసోసియేషన్ తరఫున వారి కుటుంబ సభ్యులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా ఒక లక్ష అరవై వేల రూపాయలు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే చైర్మన్ శాలువతో సత్కరించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ నేత్ర వైద్యునిగా సామాజిక సేవతో రాజకీయాల్లోకి తాను వచ్చానని ఎమ్మెల్యే అన్నారు. కంటికి కెమెరాకి చాలా దగ్గర సంబంధం ఉందని అన్నారు. ప్రతి మనిషి తీపి జ్ఞాపకాలను కెమెరామెన్ బంధిస్తాడని, ఎల్లప్పుడూ అందరికీ తాను అండగా ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు కిషన్, రాష్ట్ర ఉపాధ్యక్షులు కస్తూరి రాకేష్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి వేముల శ్రీనివాస్, జిల్లా అధ్యక్షులు శ్యామ్ సుందర్, ప్రధాన కార్యదర్శి గుడ్డండ్ల శ్రీనివాస్, కోశాధికారి అంగరి వంశీకృష్ణ, కార్యవర్గ సభ్యులు, సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తొలిసారిగా మరొక ఫోటోని, ఒక చలనచిత్ర, ఒక ఛాయాచిత్రాన్ని తీసిన ఘనత పారిస్లో ఉన్న జోసెఫ్ గారు మనకు ఇనుప పలక మీద చేసి చూపించడం జరిగింది. మరి అట్లాగే దాని తర్వాత పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో మనకి ఫస్ట్ ఫోటోగ్రఫీ అనేది బయటికి రావడం జరిగింది. మరి అంత గొప్ప చరిత్ర ఉన్న ఛాయాచిత్ర చలనచిత్రం వరకు వెళ్ళిపోయి ఎంతో గొప్పగా రెండు మూడు వందల సంవత్సరాల నుంచి మనల్ని శాసిస్తున్నారు ఎవరైనా ఉన్నారంటే మన ఫోటోగ్రాఫర్స్ మాత్రమే. ఈ రోజులలో ఈ రోజుల్లో ముసుగు వేసుకొని తీసిన రోజు నుంచి మొదలు పెడితే మరి ఈ రోజు డిజిటల్ ఫోటోగ్రఫీ వరకు మనం చేరుకున్నాం. బ్లాక్ అండ్ వైట్ ఫోటో నుంచి మొదలు పెడితే కలర్ ఫోటో వరకు చేరుకున్నాం. మరి ఈ రోజుల్లో ప్రీ వెడ్డింగ్ షూట్ అని చెప్పేసి మీ అందరికీ తెలిసిన విషయమే. పెళ్లిలో ఏ పెళ్లిలో అయినా దేంట్లో అయినా పూజారి అయ్యగారు లేకపోయినా సరే ఒక ఫోటోగ్రాఫర్ లేకపోతే మాత్రం ఆ పని అవ్వదు. మన పెళ్లి కొడుకైనా పెళ్లి కూతురైనా ఒక ఫోటోగ్రాఫర్ మాట మాత్రమే వినాల్సిన రోజులు వచ్చినాయి. కాబట్టి మనకి అంత గొప్ప ఫోటోగ్రాఫర్ మా సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాకపోతే ఏదైతే ఛాయాచిత్రం ఉన్నదో మన రెండు వందల సంవత్సరాలు కానీ పదిలంగా ఉండాలంటే మరి దానికి ముఖ్య కారణం మీరే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
Jagtial జిల్లాలో కేంద్రంలో ఫోటోగ్రఫీ విషయంలో ఎగ్జిబిషన్స్ ఉన్నప్పుడు కావచ్చు, ఏర్పాటు చేసినప్పుడు కావచ్చు, ఇలాంటి కార్యక్రమం నన్ను పలుమార్లు ఆహ్వానించింది. ఈ వేదిక పైన మా Jagtial ప్రాంతానికి సంబంధించిన ఫోటోగ్రాఫర్లు కానీ, వేదిక ముందున్న కానీ చాలా మంది కూడా నాకు వ్యక్తిగతంగా సుపరిచితులు. అందులో నేను కళ్ళ డాక్టర్. ఈ కంటి డాక్టర్ అంటే కన్నుకు కెమెరాకు చాలా దగ్గర సంబంధం ఉంది. కంటి లోపల లెన్స్ ఉంటుంది, కెమెరా లోపల లెన్స్ ఉంటుంది. కెమెరా లోపల అపర్చర్ ఉంటుంది, కంటికి కూడా అపర్చర్ అలాగే పేపర్ ఉంటాయి. సో మీకు నాకు అలాంటి సంబంధం. అలాంటి కంటి డాక్టర్ నేను రాజకీయాలకు వచ్చి ప్రజా జీవితంలోకి వచ్చినప్పుడు చాలా ఫంక్షన్లు, అఫీషియల్ ఎన్నో శుభ కార్యాలు కావచ్చు, ఇంకా అన్నింటిలో పోయినప్పుడు మీరు అందరూ కూడా కలుస్తుంటారు. ప్రస్తావించారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్కిల్ యూనివర్సిటీ విషయంలో ప్రత్యేకమైన దృష్టి పెడుతున్నారు. మరి ఈ ఫోటోగ్రఫీ కోర్స్ విషయంలో స్కిల్ యూనివర్సిటీలో సర్టిఫికేట్స్ వస్తే టాటా గ్రూప్ వాళ్ళు చాలా ఉద్యోగాలు ఇచ్చే అవకాశం అలాంటి ఉంటుంది. ఆ విషయాన్ని కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తానని కూడా తెలియజేస్తూ నాకు ఈ మంచి అవకాశాన్ని మా ఫోటోగ్రఫీ మిత్రులందరి సమక్షంలో ఏర్పాటు చేసుకునే కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి జిల్లా కార్యవర్గానికి, ఇక్కడికి వచ్చిన రాష్ట్ర కార్యవర్గం అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.